హరిజనవాడ గ్రామంలో ఈ సీజనల్ డిసీజెస్ అయినటువంటి జ్వరాలతో, జలుబు, దగ్గు జ్వరాలతో బాగా బాధపడుతున్నారు. అందులో భాగంగానే అది దృష్టిలో ఉంచుకొని ఈరోజు మనం హరిజనవాడ గ్రామంలో డ్రైడే ఫ్రైడే పరిశుభ్రతతో పాటు అక్కడ ఉన్నటువంటి జ్వర పీడిత బాధితుల్ని, వాళ్ళు భాగంగా వాళ్ళకి హెల్త్ క్యాంప్ నిర్వహించి, అందులో భాగంగా వాళ్ళకి రక్తపు నమూనాలు సేకరించి, ఏదైనా మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ అలాంటి జ్వరాలతో ఎవరైనా బాధపడుతున్నా సరే వాళ్ళని దృష్టిలో ఉంచుకొని వాటి నుంచి వారిని బయటకి పడేయడం కోసం ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ మన హరిజనవాడ గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీంతో పాటుగా ఇంకా మన మండలంలో ఎక్కడ కూడా ఇలాంటి పంచాయతీ వాళ్ళతో కమ్యూనికేట్ అయి కలిసి వాళ్ళతో పాటు డ్రైడే ఫ్రై పరిశుభ్రతని పాటిస్తూ, దాంతోపాటు సీజనల్ డిసీజ్ ప్రబలకుండా దాన్ని సాధ్యమైనంత వరకు నిర్మూలించడానికి భాగంగా మండలంలో హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది.